హాయ్ అందరికీ. ఇప్పుడు మీరు చూస్తున్నది సింగపూర్ బల్క్ ఆర్డర్ అండి. ఒక సింగపూర్ కస్టమర్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి వరలక్ష్మి పూజకు ఆర్డర్ చేసుకున్నారు. నేను ఇక్కడ పిక్స్ షేర్ చేస్తాను. అవి బ్లౌజ్ పీసెస్ అండి. ఆల్రెడీ దీనికోసం వీడియో చేశాను. అండ్ ఇది కోట్ వచ్చి ఫ్రాక్ అనమాట. నేను ఇక్కడ పక్కన పిక్ షేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఇది వచ్చేసి 3/4 ఫ్రాక్ అండి, కాటన్. అండ్ ఇది కూడా 3/4 ఫ్రాక్ అండి, కాటన్ లావెండర్ కలర్. అండ్ ఇది కూడా 3/4 ఫ్రాక్ అండి. ఆఫీస్ వేర్ కోసం 3/4 మోడల్స్ ఎక్కువ ఆర్డర్ చేసుకున్నారనమాట. ఇది రెడ్ కలర్ ఫ్రాక్ అండి. అండ్ ఇది బెనారస్ శారీ. అండ్ ఇది వచ్చేసి ఫ్రాక్ అండి, జార్జెట్ ఫ్రాక్, 3/4 మోడల్ అది. ఇది క్రాప్ టాప్ మోడల్ అండి, విత్ ప్యాంట్ అనమాట. అండ్ ఇది 3 పీస్ సెట్ అండి, ప్యూర్ కాటన్. ఇవన్నీ ఇప్పుడు నేను గరుడవేగ కొరియర్ ద్వారా షిప్ చేస్తాను. షిప్పింగ్ ప్రాసెస్ కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో గరుడవేగ కొరియర్ వాళ్ళు కూడా ఎలా షిప్ చేస్తారు, ఎలా ప్రాసెస్ చేస్తారు అన్నది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. world wide షిప్పింగ్కి గరుడవేగ కొరియర్ ఛార్జెస్ అప్లికేబుల్ అండి. ఇండియా అయితే ఫ్రీ షిప్ అనమాట. బట్ అవుట్ సైడ్ కంట్రీ అనేసరికి కొరియర్ ఛార్జెస్ అప్లికేబుల్. ఇప్పుడైతే నేను గరుడవేగ కొరియర్ యూజ్ చేస్తున్నాను. సో కొరియర్ వాళ్ళు ప్యాక్ చేస్తున్నారు. వెయిట్ని బట్టి ఛార్జెస్ ఉంటాయండి. జనరల్గా వెయిట్ పెరిగే కొద్దీ ఛార్జెస్ తగ్గుతాయి అన్నమాట. ఇది ఒక 5 to 8 డేస్లో రిసీవ్ అవుతుందండి. అండ్ ప్రియారిటీ ఉంటాయి, సేవర్ ఉంటాయి. ప్రియారిటీ అయితే ఇంకా ఫాస్ట్గా వెళ్తాయి అన్నమాట. ఒక 3 డేస్లోనే వెళ్ళిపోతాయి. ప్రియారిటీ కొరియర్ వచ్చేసరికి కొంచెం కాస్ట్ పడుతుంది, ఫాస్ట్గా వెళ్తుంది కాబట్టి. సేవర్ అయినా సరే 5 to 8 డేస్లో వెళ్ళిపోతుంది, అది కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. ఇది ఇప్పుడు టోటల్ వెయిట్ చెక్ చేసి మనకి ప్రైస్ చెప్తారు. ఇది వెయిట్ 4.8 అండి, 5 kg కింద కన్సిడర్ చేస్తారు. సో 5 kg charge pay చేయాలన్నమాట. సో కొరియర్ అంతా ప్యాక్ అయిపోయిందండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. Thank you so much.